ముందుగా రైతులందరికీ నమస్తే. మీరు చూసారు రైతు బలం ఛానల్. సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్లో ఇప్పటికీ కొన్ని వందల వీడియోస్ అయితే పెట్టున్నాను, కొన్ని వేల వీడియోస్ అయితే పెట్టున్నానండి. మన ఛానల్కి బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీకు కూడా మేము సపోర్ట్ చేయాలంటే మీ ఫార్మ్స్ కానీ, మీ పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, పోతులు కానీ ఏదైనా మీరు అమ్మాలనుకుంటే నాకైతే ఒక్కసారి వీడియో పెట్టండి. ఆ వీడియోని మేము యూట్యూబ్లో పెడితే మీకు ఎటువంటి సంతలు తీసుకోపోకుండా, అక్కడ డబ్బులు పెట్టుకోకుండా, మీకు ఇబ్బంది లేక, బాడిగలు లేకోకుండా ఇంటి దగ్గర అమ్ముడుపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయండి. ఇంకా మనం ఈ వీడియోలో కనపడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే ఈ పొట్టేలు వచ్చేసి మన నరసింహన్నవండి. మన నరసింహన్న వచ్చేసి మీకు తెలిసిందే కదా, లాస్ట్ టైం కూడా వీడియో పెట్టినా అనుకుంటాను. సో మనది వచ్చేసి రాప్తాడు మండలం మారూరు విలేజ్ అండి, అనంతపూర్ డిస్టిక్. అనంతపూర్ డిస్టిక్ రాప్తాడు మండలం మారూరు విలేజ్ నరసింహన్న. సో జత వచ్చేసి 25,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గింగ్ అయితే కొంచెం ఉంటుందండి. సో లైవ్ వెయిట్ కావాలనుకుంటే మీకు 380 రూపాయలతో అయితే ఇస్తారు. కావాలనుకుంటే 380 లైవ్ వెయిట్ అయితే ఇస్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టుంటాను, ఒకసారి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అనంతపూర్ డిస్టిక్ రాప్తాడు మండలం మారూరు విలేజ్.